ఏ, రా, రా, దినేష్. నువ్వు రా,
కానీ వాడు అయిపోయింది, నువ్వు రావయ్యా. నువ్వు మళ్ళీ ముందుకు జాయిన్ అవ్వు.
రా, వెళ్దాం.
Security important.
Opposite, opposite.
ఇక్కడ నుంచే పెట్టద్దు.
నువ్వు ఇంకా వెనక్కి పోతే బాగా వస్తుంది.
నాన్న, బ్యాక్ రా నాన్న.
భారతదేశ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొని ఉన్న సందర్భంగా మనం కూడా అంతర్లీనంగా, ఇంటర్నల్గా భారతదేశంలో అతి ముఖ్యమైన ప్రదేశాల్లో మన తిరుమల, తిరుపతి ప్రాంతాలు కూడా ఒకటి కాబట్టి వీటిని మనం అనుక్షణం అలర్ట్గా ఉండాల్సిన భాగంగా మా రాష్ట్ర డీజీపీ గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ హరీష్ గుప్తా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు తిరుపతి ఎస్పీ మరియు Chief Vigilance and Security Officer Shri Harshavardhan Raju IPS గారి సూచనల మేరకు తిరుమల అడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారి ప్రోత్సాహంతో తిరుమలలో కూడా ఈ రక్షణ కార్యక్రమంలో భాగంగానే ఫ్రిస్కింగ్, చెకింగ్, ఏరియా డామినేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా సివిల్ పోలీసు, ఏఆర్ ఏపీఎస్పీ, తర్వాత TTD vigilance security wing, అలాగే బీడీ టీమ్స్, డాగ్ స్క్వాడ్స్, వీళ్ళందరం కలిసి, ఎస్పెషల్లీ ఆక్టోపస్, అందరం కలిసి 138 మందితో నాలుగు బృందాలుగా విడిపోయి తిరుమలని క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతుంది. ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు కానీ, అనుమానిత వస్తువులు కానీ జరిగితే వాటి మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.